Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? కూరలలో రారాజు ఎవరండి? వంకాయ పచ్చిమిర్చి కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ అండి వంకాయల పచ్చిమిర్చి అనేది. అసలుకి ఇక టేస్ట్ అనేది మనం చెప్పడానికి కూడా వీలుండదండి, అంత బాగుంటుంది. మనం రోజు తినే అన్నానికి కొంచెం ఎక్కువనే తింటాం కానీ తక్కువే తినమండి, అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే ఇంకా డబల్ టేస్ట్ అనేది వస్తుందండి. అసలుకి మనం ఎంత ఈజీ ప్రాసెస్లో వండుకోవచ్చు అంత ఈజీ ప్రాసెస్లో వండుకోవచ్చు. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా వంకాయలు తెచ్చుకొని ఇలా కూర చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఫ్రెష్ వంకాయలు తెచ్చుకొని ఇలా మంచి సన్నగా తరుముకోండి. సన్నగా తరుక్కున్న వంకాయలు మనం ఎప్పుడైనా సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలండి. మనం డైరెక్ట్ ప్లేట్లో మాత్రం పెట్టుకోవద్దు, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోతాయి వంకాయ అనేది ఎమ్మటే. అందుకోసమే సాల్ట్ వాటర్లో వంకాయని కట్ చేసి వేసుకుంటే మనకు కొంచెం కూడా కలర్ అనేది చేంజ్ అవ్వదు. మనం కర్రీ వండుకునేటప్పుడు ఆ వాటర్లో నుంచి తీసి మనం ఆ ముక్కల్ని ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. అందుకోసం ఎప్పుడైనా సరేనండి వంకాయలు కట్ చేసి ఇలా సాల్ట్ వాటర్లో పెట్టుకోండి. ఈ టిప్ మీకు తెలియకపోతే ఫాలో అవ్వండి, తెలిస్తే స్కిప్ చేయండి. ఇలా మొత్తం అన్ని వంకాయలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అండ్ పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కానీ నేను ఏ వంట చేసినా కానీ కొంచెం ఆయిల్తోనే చేస్తానండి, ఎక్కువ ఆయిల్ మాత్రం వాడను. కొంచెం ఆయిల్తో చేసినా కానీ మన వంటలు అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చూసుకోవాలి. కోసమేనండి కొంచెం ఆయిల్తోనే వంటలు చేయడానికి ట్రై చేయండి. మనం చాలా చాలా వరకు కొంచెం ఆయిల్తోనే వంటలు ఎలా చేయాలన్న వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆయిల్లో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేయండి, కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఆయిల్లో ఫ్రై అయితేనే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్తో చేస్తే టేస్ట్ ఉంటుందా అని అనుకుంటారు కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఏ కర్రీకి ఎంత ఆయిల్ వేయాలో అంతే వేయాలి, ఎక్కువ వేసి మనం చేసుకొని ఆ కర్రీని పాడు చేయొద్దండి. కొంచెం ఆయిల్తో చేసుకున్నా కానీ కర్రీలు అనేవి చాలా టేస్ట్ ఉంటాయి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. ఇలా మొత్తం ఆయిల్ అన్ని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా బాగుంటుందండి. అందుకోసమే అన్ని పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మన ఇంట్లో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా మనం రుబ్బి పెట్టుకోవాలనేది మన వీడియోలో ఒకసారి చేసి చూపిస్తే చూడండి. అలా మనం ఫ్రెష్గా రుబ్బి పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా కొంచెం కూడా పాడవదండి. మనం ఇప్పుడు రుబ్బినట్టే ఉంటుంది. అలా నీకు కావాలనుకుంటే ఒక వీడియో తీసి చూపిస్తానండి చూడండి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న అండ్ వంకాయ ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఆయిల్ మొత్తం వంకాయ ముక్కలకు బాగా పట్టేట్టు బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన వంకాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి, ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టేసి. అందుకోసం బాగా కలుపుకోండి. వంకాయ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం మిగతా కర్రీతో చేసుకున్నాము కంపేర్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. అంత బాగా రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వంకాయతో మనం ఏది చేసినా కానీ ఎట్లయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకే అంటారేమో వంకాయని కూరలలో రారాజు అని చెప్పి, అందుకే అంత టేస్ట్ ఉంటుందేమో వంకాయ కర్రీ. మీకు ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. కానీ నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. వంకాయతో ఏ కర్రీ చేసినా నేనైతే రోజు తినే అన్నానికంటే కొంచెం ఎక్కువ అన్నమే తినేస్తానండి. అంత ఇష్టం నాకు వంకాయ కర్రీ అంటే.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. ఇంకా అంటే ఇంకా బాగుంటుంది. ఎట్లైనా వంకాయల పచ్చిమిర్చి కారం వేసి చేసిన ఆ టేస్ట్ అనేది వేరే అండి. చాలా బాగుంటుంది. వంకాయ పూర్ణం పెట్టుకున్నా కానీ, వంకాయ బజ్జీ చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు కావాలంటే మన ఛానల్‌లో చేసి చూపిస్తాను చూడండి. వంకాయ బజ్జీలు కూడా చాలా బాగుంటాయండి. అసలుకి ఎంత బాగుంటాయో చాలా మనం మామూలుగా రెగ్యులర్ చేసుకునే బజ్జీలు లెక్కనే ఉంటాయి. మిరపకాయ బజ్జీలు లెక్కనే, కానీ టేస్ట్ అనేది వేరే తిరుగుంటుందండి. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇలా మనం వంకాయలు బాగా మగ్గేలోపు మనం అందులో పచ్చికారం అనేది రెడీ చేసుకుందాం. పచ్చిమిర్చి అండ్ సాల్ట్ వేసి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా ఎప్పుడైనా గ్రైండ్ చేసుకోవద్దు పచ్చిమిర్చి పేస్ట్ అనేది. ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్ అనేది మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటే అస్సలు బాగుండదండి కర్రీ. కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటే మధ్య మధ్యలో మనకు ఆ పచ్చిమిర్చి మంచిగా ఫ్లేవర్ అని తగులుతుంటే అసలు ఆ టేస్ట్ అనేది వేరండి. అందుకోసం మీరు కూడా ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. కొంచెం మగ్గిన తర్వాత మనం వంకాయలు అనేవి ఇప్పుడు పచ్చికారం అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి కారం వేసినాక ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఆ కారం మొత్తం మన ముక్కలకు బట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి పచ్చికారం వేసినాక ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ బాగా ఉడకనిస్తేనే ఆ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కారం అనేది వేసి బాగా కలుపుకోండి. మంచి కలుపుకోవడం వల్ల ఆ కారం మొత్తం ముక్కలకు పట్టి చాలా టేస్ట్ వస్తుందండి. ఎంతైనా వంకాయల పచ్చిమిర్చి కారమే చాలా టేస్ట్ వస్తుందండి. మనం ఏ కారం వేసి వండుకున్నా కానీ అస్సలు టేస్ట్ ఉండదు. వంకాయల పచ్చిమిర్చి కారం వేసి వండితేనే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ కాంబినేషన్ అంటే ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా వంకాయల పచ్చిమిర్చి కారం వేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ బాగా మగ్గనియండి. తర్వాత మూత తీసి బాగా కలుపుకోండి. ఎందుకంటే మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుందండి. అందుకోసమే మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చి కూడా బాగా ఆయిల్లో బాగా ఫ్రై ఉడికేటట్టు బాగా కలుపుకోండి. ఎందుకంటే పచ్చి వాసన లేకుండా, పచ్చిమిర్చి మనం పచ్చి చేసినాం కాబట్టి పచ్చి వాసన లేకుండా ముక్కలకు బాగా పట్టి ఆ టేస్ట్ అనేది బాగా వచ్చేంత వరకు కూడా మనము పచ్చిమిర్చి కారం వేసినాక ఒక 10 మినిట్స్ వరకు మనం బాగా ఉడకనిస్తేనే ఆ కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడొచ్చు, మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. కలపకపోతే మాత్రం అడుగంటిపోతుంది. చూడొచ్చు, ఆయిల్ అనేది తక్కువగా వేస్తే ఏం బాగుంటుంది కర్రీ అనుకున్నాం కానీ చూడొచ్చు ఎంత మంచి సరిపోయిందో ఆయిల్ అనేది. మనం ఎక్కువ వేసి ఆయిల్ అనేది ఇలా పైన తేలితేనే చాలా టేస్ట్గా ఉంటుంది అనుకుంటాం కానీ అస్సలు బాగుండదు. మనం వేసే ఆయిల్ ఎప్పుడైనా ఆ కర్రీకి సరిపోయేంత వేయాలి. ఎక్కువ వేయద్దు, మరి తక్కువ వేయకుండా మనం చూసుకొని వేసుకోవాలి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదండి టేస్ట్ కోసం. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్ట్గా కర్రీ చేసుకోవచ్చు. కానీ ఎంతో బాగుంటుందండి వంకాయ కర్రీ అనేది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కర్రీ పెట్టుకొని తింటుంటే ఇక అసలుకి మనం ఎంత తిన్నాము కూడా మనకు తెలియదండి, అంత తినేస్తాము. ఎందుకంటే ఈ కర్రీ అంత బాగుంటుంది కాబట్టి మనం ఎంత తిన్నామో కూడా తెలియదండి. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి. ఎంతో ఎమ్మి ఎమ్మి వంకాయ పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంత ఎమ్మిగా ఉందో చూడొచ్చు. చాలా బాగా ఉడికిపోయింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కూడా అడుగంటకుండా ఆయిల్ కూడా బాగా సరిపోయింది. పచ్చిమిర్చి కూడా చూడొచ్చు అండి ఎంత బాగా మంచిగా ఉడికిపోయిందో. ఎందుకంటే మనం కచ్చపచ్చగా దంచి వేసుకున్నాం కాబట్టి మధ్య మధ్యలో ఇలా పచ్చిమిర్చి తగులుతుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.